నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అజ్ఞాతం వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి అంటూ చర్ల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మావోయిస్టులకు పిలుపు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం స్థానిక పోలీస్ స్టేషన్లో అజ్ఞాత మావోయిస్టుల కుటుంబ సభ్యులతో అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఇంటికి రండి, కుటుంబంలో జీవించండి అంటూ చర్ల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన మారుమూల ఏజెన్సీ గ్రామాలలోని ప్రజలకు, అజ్ఞాతంలో జీవిస్తున్న దళ సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు అవగాహన కార్యక్రమం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ సమక్షంలో చర్ల మండల సిఐ రాజు వర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నలుగురు మావోయిస్టు మిలిసియా సభ్యులు లొంగిపోయారు. జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ అజ్ఞాత ప్రాంతంలో తుపాకీ పట్టుకొని జీవించే కన్నా జనజీవన స్రవంతిలో కలిసి ప్రశాంత జీవనం సాగించాలని వారి కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించారు. తల్లిదండ్రులుగా, సోదరులుగా మావోయిస్టు పార్టీలో చేరిన కూతుర్లు గాని కుమారులు గాని ఉంటే వెళ్ళి నచ్చచెప్పి లొంగిపోయే విధంగా చూడాలని, తల్లిదండ్రులను చూడని బిడ్డలు అజ్ఞాతంలో జీవించిన కంటే పోలీసు వారి ఆధ్వర్యంలో లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసి ప్రభుత్వం అందించే పారితోషికం కానీ అన్ని సదుపాయాలు వారికి చేకూరేలా పోలీస్ వ్యవస్థ మీకు సహాయం చేస్తుందని ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. అనంతరం గతంలో లొంగిపోయిన మావోయిస్టులకు మడివి కృష్ణకు నాలుగు లక్షల రూపాయల చెక్కును అందించారు. ముగ్గురు సభ్యులకు లక్ష రూపాయల చొప్పున ఏఎస్పీ పరితోష్ పంకజ్ మరియు ఓఎస్డి సాయి మనోహర్ చేతుల మీదుగా అందించారు. ఓఎస్డి సాయి మనోహర్ మాట్లాడుతూ పోలీస్ ఎదుట లొంగిపోయిన వారు పడనవసరం లేదు అని, అడవులలో ఉండి మరణించే కన్నా లొంగిపోయి జీవించడం మేలు అని సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం చర్ల పోలీస్ శాఖ ద్వారా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చర్ల మండల C I Raju Varma, Dummugudem C I B Ashok, Aswapuram C I Ashok, Charla ఎస్ఐలు టీవీఆర్ సూరి, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
Sir sir.
మీరు రెడీగా ఉండాలి.
కూర్చో.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన
అధికారులు కొత్తగూడెం ఓఎస్డీ గారు, భద్రాచలం ఏఎస్పీ గారు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ అధికారులు, ఆ, జిల్లాకు చెందిన ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు అందరికీ, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, వివిధ గ్రామాల నుండి విచ్చేసిన గ్రామస్తులు, ఆ, పటేల్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఆర్గనైజ్ చేసిన ఏఎస్పి భద్రాచలం, అదేవిధంగా చర్ల ఎంటైర్ పోలీస్ టీమ్స్ కూడా ముందుగా నా కృతజ్ఞతలు. మీకు అందరికీ తెలుసు, ఇప్పటివరకు అధికారులు మాట్లాడినట్టుగా ఇది ఒక సరెండర్ మేళ. ఈరోజు నలుగురు యూజీ క్యాడర్ అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు సరెండర్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదివరకు సరెండర్ అయిన ముగ్గురికి కూడా ఈరోజు రిహాబిలిటేషన్ కింద వాళ్ళకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సో ఇంతవరకు అధికారులు అందరూ కూడా మాట్లాడినట్టు మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు మన దగ్గర ఏదైతే చర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పది మంది అజ్ఞాతంలో ఉన్నారు, దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఈ పది మంది కూడా చిన్న చిన్న కారణాల వల్లనే దళంలో చేరింది. ఎవరికి కూడా ఒక సిద్ధాంతం దాని గురించి కాకుండా చిన్న చిన్న ఇష్యూస్, గెట్టు పంచాయతీలో భార్యాభర్తల గొడవలు, లేకపోతే పటేల్ తోటి గొడవలు ఉండో, ఈ చిన్న చిన్న కారణాల వల్లనే దళంలోకి చేరింది. సో మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు దళంలోకి చేరిన ఈ పది మంది వాళ్ళు అక్కడ సుఖంగా ఉంటారు అడవులలో? తింటారు తింటలేరో, వాడు ఎండకి ఎండుతాడు, వానకు తడుస్తాడు, ఆ రాత్రి పడుకోవాలన్నా కూడా భయం భయంగా పడుకోవాలి. ఇవన్నీ కూడా అవసరమా? సరే, వాడు ఒక సిద్ధాంతంతో పోయిండు అనుకుందాం, ఈ పది మంది కూడా ఒక సిద్ధాంతంతో పోయిండ్రు అనుకుంటే నిజంగా ఈ నక్సలిజంలో సిద్ధాంతం అనేది ఇంకా బతుకుందా అనేది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు రీసెంట్ మనకు నెల రెండు నెలలకెళ్ళి కూడా అయిన ఎన్కౌంటర్లలో ఎంతమంది పెద్ద కేడర్ చనిపోతారు? చిన్న స్థాయి ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే చనిపోతారు. ఎందుకు మరి వీళ్ళకు వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి వీళ్ళు ఎందుకు బలి పశువులు అవ్వాలి? ఒక్కసారి మీరందరూ ఇది ఆలోచించాలి. అండ్ ఏదైతే సమాన హక్కులు అన్నారో మరి గవర్నమెంట్ సమాన హక్కులు కల్పించాలి, అదేవిధంగా వాళ్ళు ఎప్పుడైతే పత్రికా ప్రకటన ఇవన్నీ చేస్తారు కదా, వాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఆ నక్సలిజం ఏదైతే ఉన్నదో వాళ్ళు ఈ సమానత్వం, సమాన హక్కులు అనేది పాటిస్తారా లేదా అనేది. ఇప్పుడు ఎవరైతే లేడీస్ వెళ్తారో, మహిళలు నక్సలిజం ఆ దళంలో చేరిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎక్కడ సమాన హక్కులు ఉన్నాయి? వాళ్ళు మూటలు మోయాలి, అన్ని వెట్టి చాకరీ చేయాలి, వంట వండుడు ఇవన్నీ, తుపాకీ పట్టుకోవాలన్నా కూడా పట్టుకునే స్థాయి కాదంటారు వాళ్ళు. మహిళల పైన అరాచకాలు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. సో మీరు ఈ పది మంది ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించి ఇప్పుడు ఛత్తీస్గఢ్లో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన డెవలప్మెంట్ వేరే ఎక్కడ కూడా లేదు. మీరు ఈ బూసుకుప్ప నుంచి రాంపురం చూడండి, అదేవిధంగా కోర్నపల్లి, నిమ్మలగూడి ఇవన్నీ కూడా ఒకసారి చూస్తే కిలోమీటర్ రెండు కిలోమీటర్ల తేడాలనే మీకు ఎంత తేడా కనపడుతుంది డెవలప్మెంట్ అనేది. ఆ ఊర్లలో విద్యుత్ అనేది లేదు, కరెంటు ప్రాపర్గా రాదు, సెల్ నెట్వర్క్ లేదు, రోడ్డు లేదు. వర్షం పడ్డదంటే ఎటు ఎటోళ్ళు అటే ఉండాలి, వాగులు వంకలు దాటరాదు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మీకోసం ఇంత డెవలప్మెంట్ చేస్తా అంటే మీరు కూడా ఒక్కసారి ఆలోచించి దాంట్లో ఉండడం వల్ల ప్రయోజనం ఏంటిదనేది ఆలోచించాలి.
సంతోష్ సాగర్ కూడా ఉన్నాడు. అదే ఆ విధంగా చనిపోయేదానికి ఆస్కారం ఉంది. సో ఒకవేళ సరెండర్ అయితే ఇప్పుడు కృష్ణ వచ్చిండా, కృష్ణ ఉన్నాడు కదా, కృష్ణ ఈయన రెండు వేల పదిహేనులో వెళ్ళిండు, ఇప్పుడు సరెండర్కి వచ్చాడు. ఆ కృష్ణకి ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతూ ఉంది, జీవనోపాధి కూడా కల్పించడం జరుగుతూ ఉంది, కల్పిస్తారు, పునరావాసం కల్పిస్తారు. సో ఇది రెండింటికి తేడా, కృష్ణకి సందీప్కి తేడా, ఇద్దరు ఒకటే. కొద్దిగా అటు ఇటుగా వెళ్ళారు, ఆయన పదిహేనులో వెళ్ళాడు, ఇటు పద్దెనిమిదిలో వెళ్ళారు, కానీ ఇద్దరు ఒకే స్థాయిలో పనిచేశారు. ఒకళ్ళు అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు, ఒకళ్ళు సరెండర్ అయ్యారు, పునరావాసం పొందుతున్నాడు. మీరందరూ గమనించుకోవాలి. అదే మీ పిల్లల్ని మీరు కనుక పోయి వాళ్ళతోటి కొట్లాడి మిమ్మల్ని ఏమన్నారు వాళ్ళు, మీరు వెళ్ళి కొట్లాడితే మా కొడుకులు మాకు ఇచ్చేయండి, మా పిల్లల్ని మాకు ఇచ్చేయండి, మీతో ఏమి మీరేమి ఉద్ధరిస్తున్నారు, మమ్మల్ని ఉద్ధరించడానికి కదా మేము కొన్నది, మేము కొన్నది మా కొడుకుల్ని, మా పిల్లల్ని. మీరు ఎవరిని ఉద్ధరిస్తున్నారు? మీ ఇంట్లోనే మీకు దిక్కు దివాణం లేదు, మీ తల్లిదండ్రులు చూసుకోవడానికి ఎవరు లేరు, వాళ్ళని ప్రభుత్వం చూసుకుంటాం.
ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లోకల్ సిఐకి, లోకల్ ఎస్ఐకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కాకపోతే అందరికీ అపీల్ చేయండి, గవర్నమెంట్ మీకోసం పని చేస్తారు, లోకల్ పోలీస్ మీకోసం పని చేస్తారు. లోకల్ పోలీస్ ముందుకే సరెండర్ చేయండి, మీకు మంచిగా లైఫ్ ఉంటుంది. ఓకే, సో మా తరపు నుంచి అన్ని సపోర్ట్ చేస్తారు, బట్ మీ తరపు నుంచి కూడా సపోర్ట్ కావాలి కదా. సో thank you. అది I hope ఈ మీ తరపు నుంచి కూడా ఇది అపీల్ చేస్తారు అందరికీ. అదేవిధంగా నా తరపు నుంచి మనం ఎస్ఐసిఐ అందరికీ ప్రయత్నం చేస్తారు. మనము డెసిషన్కి ఈ సంవత్సరాలలో పది మందికి సరెండర్ కోసం ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
ఆలోచన లేకుండా వాళ్ళ కుటుంబానికి దగ్గరగా ఉండి వాళ్ళ మిగిలిన జీవితంలో సంపూర్ణ జీవితాన్ని ఆనందంగా గడపాలని ఈ ముఖ్య ఉద్దేశం, కార్యక్రమం ఉద్దేశం ముఖ్య ఉద్దేశం. మీరు చూస్తున్నారు, సరెండర్ అయిన వాళ్ళు ఎంతమంది మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మన ఇంటికి వచ్చి ఇంటి వాతావరణంలో ఉండి ఎటువంటి ప్రాణభయం లేకుండా ఎంత స్వేచ్ఛగా జీవిస్తున్నారో మీ కళ్ళ ముందే చాలా మంది ఊర్లలో ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు లేకపోతున్నారు. మీరు అనవసరంగా మీ చిన్న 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 జీవితాలను అనవసరంగా నాశనం చేసుకోకుండా మీరు ఇంటికి వచ్చి మీ కుటుంబం ఎంత లోపల ఉన్నా కానీ కొంచెం పోయి మాట్లాడి ఉన్న ఈ పది మందిని కూడా.